ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ 2026లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం 2026లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి 2026 చాలా బాగుంటుంది. అంటే శని ప్రభావం ఉంటుంది, గురుడి యొక్క అనుకూలత కూడా మీకు తప్పనిసరిగా మీ నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాల మీద వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. జీవితంలో చాలా మంచి మార్పులు జరుగుతాయి. అవి శ్రమతో కూడిన మార్పులు అవుతాయి. అవి మీ జీవితానికి భవిష్యత్తుకి చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చాలామంది అనుకుంటూ ఉంటారు మేషరాశి శని ప్రభావం ఉంది అయ్యబాబాయ్ అనుకుంటారు. కాదు, ఆ శని ప్రభావం వల్ల మీరు మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ శ్రమ పడతారు. జీవితంలో కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటారు. భవిష్యత్తు ఎలాగా అని మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. వ్యాపారంలో కష్టపడతారు, ఒక ఉద్యోగంలో కష్టపడతారు, జీవితంలో కష్టపడతారు. తద్వారా అది మీ జీవితానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయం అని మీరు తప్పనిసరిగా గ్రహించాలి. అయితే గురువారం మీకు ఇంచుమించు మే నెలాఖరు వరకు కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. తరువాత కాస్త కొద్దిగా ఇబ్బందిగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఉద్యోగ విషయంలో మనం చూసినట్లయితే మే నెలాఖరు లోపల ఉద్యోగం మారే అవకాశాలు ఉన్నాయి.
రాజకీయ పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తుల పరంగా మనం చూస్తే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ కనపడతాయి, కానీ చాలా కష్టంగా ఉంటాయి. చేత శాటర్న్ ప్రభావం వల్ల ఎంతో కష్టంతో కానీ ఫలితాలు రావు అనే ఉద్దేశం పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడవలసిన అవసరం ఉన్నది. వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చేతి వృత్తి పనివారు వీరికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే మనకు చూసినట్లయితే రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి, IT రంగం వారికి, షేర్స్ వారికి ఇంచుమించు జూన్ వరకు పర్వాలేదు. జూలై నుంచి మళ్ళా మనం డిసెంబర్ వరకు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. వ్యాపారాత్మకంగా కూడా ఈ జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ అక్కడ వరకు పర్వాలేదు. నూతనమైన వ్యాపారాలు చేయడానికి, నూతనమైన పెట్టుబడులు పెట్టుకోవడానికి జూన్ నెల వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. జూలై నుంచి డిసెంబర్ వరకు నూతనమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి పెట్టుబడులకి చాలా దూరంగా ఉండాలి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలన్నీ కూడా మీరు ఈ జూన్ నెలలోనే తీసుకోవాలి తప్ప తర్వాత తీసుకోవడానికి మాత్రం కష్టం. వ్యవసాయ రంగం వారికి, టెక్నికల్గా ఉన్నటువంటి వారికి, ఒక స్వతంత్రంగా ఉన్నటువంటి వృత్తులు చేసేవారికి ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్కి పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. అయితే మరి ఈ రాశి వారు తప్పనిసరిగా చేయవలసింది సంఖ్యల్లో ఎక్కువగా 4, 7, 9 సంఖ్యలు వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు, అలాగే గోల్డ్ కలర్స్ వాడండి. ఆరాధనలో శనివారాలు బాగా చేయండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తూ ఆయన మిత్రుడైనటువంటి ఆంజనేయ స్వామిని ఆరాధించడం ద్వారా మరి రాబోయేటువంటి జూన్ నెల వరకు నెంబర్ 1గా ఉంటుంది. జూన్ నుంచి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయని గుర్తించండి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి జూన్ నెల వరకు కూడా పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. జూన్ నెల నుండి మిశ్రమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఎంచేతంటే గురుడి యొక్క బలం మనకి తప్పనిసరిగా ద్వితీయ స్థాన సంచారం ఉంటుంది, తదుపరి తృతీయ స్థాన సంచారం ఉంటుంది. ఏదైనప్పటికీ ఈ వృషభ రాశి వారికి 2026 అత్యద్భుతమైన యోగములు ఉన్నాయి. అంటే ప్రతి వారికి కూడా మంచి యోగాలు వారి వారి యొక్క పొజిషన్ బట్టి. విద్యార్థులకి మంచి విద్యలో మంచి ర్యాంకులు వస్తాయి. రాజకీయ నాయకులకు గుర్తింపు వస్తుంది. వృత్తుల వారికి డెవలప్మెంట్స్ ఉంటాయి. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. ఈ విధంగా ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహాది ప్రయత్నాలు, మరి గృహం లేని వారికి గృహ ప్రయత్నాలు, ఇలా వారి వారి యొక్క అవకాశాలను బట్టి వారి యొక్క మనోవాంఛ నెరవేరేటువంటి ఇయర్ 2026. అందుచేత మీ ప్రయత్నాలు, మీరు కోరుకునే ప్రయత్నాల్లో గట్టి ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం కూడా ఉండాలి కదండి. చేత మీకు జూన్ నెల వరకు కూడా జూపిటర్ యొక్క పొజిషన్ అనుకూలంగా ఉండడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. తదుపరి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అంచేత విద్యార్థులు విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో తప్పకుండా సక్సెస్ అవుతారు. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు ఉంటాయి. పెద్దవాళ్ళతో వాళ్ళు అటాచ్మెంట్ అయి ఉంటారు. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, ఇలా సంచార వృత్తులు చేసేవారు, ఇలా వృత్తులు చేసేవారు అందరికీ, అంటే పబ్లిక్ సంబంధమైన వ్యవహారాలు కలిగిన వారు అందరికీ కూడా, అంటే మీకు ఆడిటర్సు, డాక్టర్సు, ఇలా వారి వారి వృత్తుల్లో కూడా మంచి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతున్నాయి. ఇంకా మూడో విషయం ఏంటి అంటే వివాహాది కాని వారికి వివాహము, గృహ నిర్మాణాదులు చేయవలసిన వారికి గృహ నిర్మాణాదులు, స్థలము మొదలుగా కొనుక్కునే వారికి స్థల నిర్ణయాలు, ఇటువంటివన్నీ కూడా ఒక మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతోంది. వ్యాపారాత్మకంగా నూతనమైన వ్యాపార ప్రయత్నాలు, మనం ఏ విధంగా వ్యాపారం చేస్తే మనకి ఏ విధంగా బాగుంటుందనే ఆలోచనలు, ఇవన్నీ కూడా బయలుదేరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ యొక్క వ్యాపారాల్లో కూడా జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, వ్యవసాయదారులకి, వీళ్ళందరికీ కూడా డెవలప్మెంట్స్ చాలా అత్యద్భుతంగా కనపడుతున్నాయి. అయితే మరి ఇంకా బాగుండాలి, ఏవో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అంటే ఏ విధంగా అంటే జూన్ నెల నుంచి శివారాధన ఎక్కువ చేయండి. గురుగ్రహ ప్రీతి కోసం జూన్ నుంచి డిసెంబర్ వరకు శనగలు పంచిపెట్టడం, శివక్షేత్రాలని దర్శించడం, అదేవిధంగా గురు చరిత్రలు పారాయణ చేయడం. మరి జూన్ నెల వరకు కూడా అమ్మవారి యొక్క ఆరాధన, వినాయకుడిని బాగా పూజించండి. ఆటంకాలు తొలుగుతాయి, మీకు మంచి క్లారిటీ వస్తుంది. బుధవారం బుధవారం వినాయకుడికి ఉండ్రాళ్ళు పోయండి, నైవేద్యం పెట్టండి. ఇంకా రంగుల్లో అంటారా, తెలుపు, అలాగే light blue, light green colours ధరించండి. 5, 6, 8 సంఖ్యల్ని ఎక్కువగా వాడండి. ఈ 2026 మళ్ళా మీకు మంచిగా గుర్తుండేటట్లుగా మంచి అవకాశాలు లభిస్తాయి.